హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలోని ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ప్రజెంట్ ఈ యొక్క ఐకానిక్ టవర్స్ గురించి అప్డేట్ ఇచ్చే దాదాపు ఒక నైన్ డేస్ అయితే అవుతుందండి. ఆ నైన్ డేస్ కి ఇప్పటికి అసలు వర్క్ చేంజెస్ ఏ విధంగా జరిగాయి ఏంటి అనేది వీడియోలో మీకు క్లియర్ గా అప్డేట్ ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి స్టార్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది కొంతమందికి అయితే సజెస్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ప్రస్తుతం మీరు iconic tower back two back side అయితే చూస్తున్నారండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఐరన్ రాడ్లు హైట్ అయితే ఇన్స్టాల్ అయితే చేసుకుంటారు. ఎందువల్ల ఇక్కడ కాంక్రీట్ గోడ ఉంది కదా, అదైతే హైట్ లేపుకోవడానికి అయితే ఇప్పుడు ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. అటు సైడ్ అంతా చూడండి ఏ హైట్ లో ఉంది ఐరన్ రాడ్స్ మీరు చూస్తున్నారు కదా, అవన్నీ కూడా సేమ్ ఆ హైట్ వచ్చేంత వరకు కూడా ఇక్కడ ఐరన్ రాడ్ ఇన్స్టాల్ అయితే చేసుకుంటారు. అటు సైడ్ ఆల్రెడీ చేసుకొని వాటి మీద గోడలు అయితే నిర్మించుకుంటూ వస్తున్నారండి. ఈ హైట్ ఇప్పుడు మీరు ఏదైతే ఇక్కడ ఐరన్ రాడ్ వర్క్ చేసుకోవడానికి ఇన్స్టాల్ చేస్తున్నారో ఆ హైట్ వరకు కింద నుంచి గోడ అయితే లేయడం జరుగుతుందండి. Iconic tower two back side అండి ఇది. అలాగే మీరు ఐకానిక్ టవర్ ఏదైతే మెయిన్ టవర్ ఉందో అక్కడ చూసుకున్నట్లయితే ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ చూడండి ఏ విధంగా జరుగున్నాయో. సేమ్ కింద ఏదైతే గ్రౌండ్ వర్క్ లేసిందో సేమ్ అదే హైట్ లో ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అవైతే చేసుకున్నారు. ఇప్పుడు వాటిని ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత అక్కడ కింద ఉన్నాయి చూడండి, అవన్నీ కూడా మనకి ఏంటంటే రెండు వైపులా ఈ యొక్క ఐరన్ రాడ్ యువతల వైపున అవతల వైపున అయితే ఇన్స్టాల్ చేసుకొని మిడిల్లో కాంక్రీట్ తో కోర్ కాంక్రీట్ తో నిర్మించుకుంటూ బిల్డింగ్ అయితే లేపుతారండి. ఒక్కొక్క ఒక్కొక్క ఫ్లోర్ కట్టడానికి మనకు పది నుంచి పదిహేను రోజులు అయితే పట్టడం జరుగుతుందండి. కోర్ కాంక్రీట్ తో బిల్డింగ్ లేపుతారు కదా, దానికి సంబంధించి మొదట ఏంటంటే కోర్ కాంక్రీట్ తో నిర్మించడానికి ఆ విధంగా ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ ఆ విధంగా అయితే చేసుకుంటారు. ఒక ఫ్లోర్ వరకు చేసుకొని వీటితో రెండు వైపులా అయితే ఇన్స్టాల్ చేసుకుంటారు అనమాట. చేసుకొని మిడిల్లో కాంక్రీట్ పోసుకుంటూ బిల్డింగ్ అయితే లేపుకుంటూ వెళ్ళిపోతారు.
ప్రస్తుతం మీరు ఇక్కడ వర్క్స్ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఐకానిక్ టవర్స్ వన్ సైడ్ అండి. ఇక్కడంతా కూడా కాంక్రీట్ వర్క్స్ తో పాటు కాంక్రీట్ వాల్స్ గోడల్లాగా నిర్మించుకుంటూ వస్తున్నారు చూడండి. గోడలాగా ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అవన్నీ కూడా చేసుకొని వాటి మధ్యలో కాంక్రీట్ గోడలాగా అయితే నిర్మించుకుంటారు. ఇప్పుడు మీకు ఏదైతే ఈ స్థలం అంతా కనిపిస్తుందో ఇందులో సేమ్ ఇదే విధంగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కాంక్రీట్ తో కింద ఫ్లోర్ లా పోస్తున్నారు చూడండి. ఈ విధంగా పోసుకొని ఆ బాక్స్ లెక్క ఉన్నారు చూడండి. వాటిలో ఏంటంటే ఐరన్ రాడ్ అలొకేషన్ అయితే చేసుకుంటారు అనమాట. వాటికి సరిపడా ఒక బెడ్ లాగా చేసుకొని వాటి మీద కాంక్రీట్ దిమ్మల్లాగా అయితే పోసుకుంటారండి. ప్రస్తుతం దానికి సంబంధించి అయితే ఈ యొక్క iconic tower one and two చుట్టూ కూడా వర్క్స్ అయితే జరుగుతున్నాయి చూడండి. మొత్తం ఏదైతే ఈ ప్లేస్ అంతా ఉందో ఆ స్థలం అంతా కూడా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇది రీసెంట్ గా మనకు ఒక వన్ అండ్ టూ మంత్ నుంచి అయితే ఈ యొక్క కాంక్రీట్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారండి ఈ యొక్క iconic tower one and two దగ్గర అయితే. దీంతో పాటు మెయిన్ టవర్ ఏదైతే ఐకానిక్ టవర్ ఉంటుందో, యాక్చువల్గా ఈ యొక్క ఐకానిక్ టవర్ ని త్రీ టెక్నాలజీ యూజ్ చేసి కడతారండి. మొదటిది వచ్చేసి ఫౌండేషన్ కి, అది రాక్ ఫౌండేషన్ అన్నమాట. తర్వాత ఏదైతే బిల్డింగ్ కడతారో అది కోర్ కాంక్రీట్ తో అయితే నిర్మిస్తారండి. అలాగే మూడవది diagrid technology, sorry diagrid use చేసి అయితే కట్టడం జరుగుతుంది.
చూడండి ఎలా ఉందో. ఇదంతా కూడా మనకు కాంక్రీట్ కి సంబంధించిన వర్క్స్ అండి. ఇవన్నీ కూడా కింద ఐరన్ బెండింగ్ అవన్నీ కూడా చేసుకొని వాటి మీద ఈ విధంగా కాంక్రీట్ అయితే వర్క్ చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎదురు టవర్ ఐకానిక్ టవర్ వన్ అండి. ప్రస్తుతం ఐకానిక్ టవర్ వన్ కి సంబంధించి కూడా ఐరన్ రాడ్ ఇన్స్టలేషన్ అయితే జరుగుతుంది. కోర్ కాంక్రీట్ ఏదైతే బిల్డింగ్ నిర్మిస్తారో దానికోసం అయితే ఐరన్ బెండింగ్ అవన్నీ కూడా చేసుకుంటున్నారు, అంటే ఇన్స్టాలేషను. అలాగే ఇదంతా చూడండి, రీసెంట్గానే మనకు కింద ఫ్లోర్ లాగా ఈ విధంగా అయితే పోసుకున్నారండి, పీసీసీ లాగా. ఇంకా వాటి మీద ఐరన్ బెండింగ్ అవన్నీ కూడా చేసుకొని వాటి మీద కాంక్రీట్తో వర్క్ చేసుకుంటూ వస్తారు. ఈ విధంగా గోడ ఏ విధంగా అయితే కట్టుకుంటారో ఆ విధంగా అయితే ఇక్కడైతే కట్టడం జరుగుతుందండి. ఒక హైట్గా కట్టుకుంటారు. ఇప్పుడున్నది మొదటి స్టేజే. ఈ విధంగా మూడు సార్లు కడితే ఎంత హైట్ అయితే వస్తుందో ఆ హైట్ అయితే కట్టుకుంటారనమాట. అలాగే మీరు ఇక్కడ నుంచి ఐకానిక్ టవర్ టూ దగ్గర చూసుకుంటున్నట్లయితే మెయిన్ టవర్ ఏదైతే ఉందో బ్యాక్ సైడ్ అంతా కూడా ఐరన్ రాడ్ ఇన్స్టలేషన్ అవన్నీ కూడా మ్యాక్సిమం అయితే కంప్లీట్ అయిపోయి ఉందండి. ప్రజెంట్ ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అయితే ఐరన్ రాడ్ ఇన్స్టలేషన్ అయితే జరిగింది. వాటికి కంప్లీట్ ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా కోర్ కాంక్రీట్తో ఫ్లోర్ నిర్మించడానికి ఇక్కడ కింద చూడండి, ఇక్కడ కొన్ని దించుకో ఉన్నారు చూడండి చెక్కల్లాగా. అవన్నీ కూడా మనకు యొక్క ఐరన్ రాడ్ యువతల వైపు అవతల వైపులో ఇన్స్టాల్ చేసుకుని మిడిల్లో కాంక్రీట్తో వర్క్ చేసుకుంటూ బిల్డింగ్ అయితే లేపుకుంటూ రావడం జరుగుతుంది. దానికి సంబంధించిన మెటీరియల్స్ కానీ అవన్నీ కూడా రావడం జరిగింది. ఇటు సైడ్ చూడండి, గోడలాగా నిర్మించడానికి ఆల్రెడీ కిందంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పైన ఏ లెవెల్లో ఐరన్ రాడ్ ఇన్స్టలేషన్ అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నారు చూడండి హైట్గా. ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకున్నట్లయితే iconic tower one and టూకి సంబంధించి షాపూర్జీ పాలంజీ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి. ఈ రెండు కూడా మనకు G plus B plus G plus thirty nine floors అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, అది ఇప్పుడు మీరు చూస్తున్నది ఐకానిక్ టవర్ వన్ అండి. దానికి సంబంధించి ప్రజెంట్ ఏంటంటే ఐకా ఏదైతే ఐరన్ రాడ్ ఇన్స్టలేషన్ జరుగుతున్నాయి అన్నమాట వర్క్స్, రా కోర్ కాంక్రీట్తో ఫ్లోర్ నిర్మించడానికి అయితే ఐరన్ రాడ్ ఇన్స్టలేషన్ అవైతే జరుగుతున్నాయి. ఇటు ఇటు కూడా ఇక్కడ బాక్సులు బాక్సులు ఉన్నాయి చూడండి. వాటిలో కూడా వాటికి సరిపడా వాటికి సరిపడా ఐరన్ రాడ్ అవన్నీ కూడా రా రా అదే అలిగేషన్ అయితే చేసుకొని వాటి మీద కాంక్రీట్ వర్క్స్ అయితే చేసుకుంటారు. చూడండి మెయిన్ టవర్లో చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారో. ప్రజెంట్ ఐరన్ రాడ్ ఇన్స్టలేషన్ కోసం అయితే ఎంతమంది వర్క్ చేస్తున్నారండి. హైట్ అయితే లేపేసుకున్నారు. ఇదంతా ఫ్రంట్ సైడ్ జరుగుతుంది అనమాట. ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ కొంత భాగం అయింది. లోపల చూడండి ఎంతమంది ఉన్నారు. ప్రస్తుతం ఇంకా iconic tower one and two దగ్గర విషయానికి వస్తే ఏదైతే కోర్ కాంక్రీట్తో నిర్మించాలో ఐకానిక్ టవర్ అక్కడంతా కూడా ఐరన్ రాడ్ ఇన్స్టలేషన్ అయితే జరుగుతుంది. అలాగే ఆ ప్లేస్ మొత్తం కూడా కాంక్రీట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి.
ప్రస్తుతం మీరు చూస్తున్న టవర్ ఐకానిక్ టవర్ త్రీ అండి. ఇక్కడ చూడండి, మొత్తం కూడా ఇటు సైడ్ అంతా కూడా గాడ్ వాల్స్ అయితే నీట్గా నిర్మించుకుంటూ వస్తున్నారు. అలాగే మెయిన్ టవర్ ఏదైతే త్రీ ఉందో అందులో ఏంటంటే మొత్తం బ్లాక్ షీట్స్తో కప్పేస్తున్నారు చూడండి. అక్కడంతా కూడా ఈ యొక్క డయాగ్రిడ్కి సంబంధించి క్లీనింగ్ వర్క్స్తో పాటు పెయింటింగ్ వర్క్స్ జరుగుతున్నాయండి. అలాగే మీరు అటు సైడ్ రెండు వాల్స్ చూసుకోవచ్చు, నాలుగు వాల్స్, అవి కూడా మొత్తం క్లీనింగ్తో పాటు పెయింటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ చేసి అయితే పెట్టుకున్నారు. అలాగే ఏదైతే టవర్ దగ్గర ఉందో కోర్ కాంక్రీట్తో నిర్మిస్తారో వాటి కోసం ఐరన్ రాడ్ ఇన్స్టలేషన్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ప్రజెంట్ ఇక్కడ క్రెయిన్ ఉంది కదా, అదేంటంటే ఈ యొక్క ఐరన్ రాడ్ల మధ్య వాటిని అయితే ఇన్స్టాల్ చేసుకుంటున్నారు అనమాట కోర్ కాంక్రీట్తో నిర్మించడానికి. Iconic tower one and two దగ్గర చూపించాను కదా, టూ దగ్గర కింద చెక్కలాగా ఉన్నాయి చూడండి. వాటిని ఏంటంటే ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిన తర్వాత రెండు సైడ్లు కూడా ఇన్స్టాల్ చేసుకొని మిడిల్లో కోర్ కాంక్రీట్తో ఫ్లోర్ అయితే లేపుకుంటూ వస్తారండి. అలాగే ఇదంతా కూడా మనకు రీసెంట్ టైమ్స్లో జరిగిన కాంక్రీట్ వర్క్స్ అండి. అలాగే మీరు త్రీ దగ్గర చూడొచ్చు, ఇది ఐకానిక్ టవర్ ఫోర్ అండి, సారీ ఐకానిక్ టవర్ ఫోర్ విషయానికి వస్తే బ్యాక్ సైడ్ అంతా కూడా ఒక లెవెల్లో కట్ చేసుకున్నారు. ఇప్పుడు ఒక హైట్గా లేపుకొని గ్రౌండ్ ఫ్లోర్ వరకు ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అవన్నీ కూడా చేసుకొని ఇక్కడ మీకు వైట్గా షీట్స్ కనిపిస్తున్నాయి చూడండి. అక్కడంతా కూడా కాంక్రీట్తో ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అవైతే జరుగుతున్నాయి చూడండి. వాటి మీద ఒక బెడ్ లాగా కాంక్రీట్ అయితే పోసుకుంటారండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఐకానిక్ టవర్ ఫైవ్. యాక్చువల్గా ఐకానిక్ టవర్ త్రీ అండ్ ఫోర్కి సంబంధించి ఎల్ఎన్టీ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి. ఆ రెండు కూడా మనకు థర్టీ నైన్ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఐకానిక్ టవర్ ఫైవ్ వచ్చి ఫార్టీ నైన్ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ఇందులోనే మనకు సీఎం గారి ఆఫీస్ కానీ సీఎం గారికి సంబంధించిన ఆఫీసెస్ అంతా కూడా ఈ యొక్క ఫైవ్లోనే ఉంటారండి. ప్రస్తుతం ఈ యొక్క ఫైవ్కి సంబంధించి డయాగ్రీకి సంబంధించిన స్టీల్ వాల్స్ ఉన్నాయి కదా, వాటన్నిటి కూడా పెయింటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. అలాగే ఈ మెయిన్ టవర్ ఏదైతే ఉందో అక్కడైతే ప్రజెంట్ ఏంటంటే ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అవైతే జరుగుతున్నాయండి. ఇటు సైడ్ చూస్తున్నారు కదా కాంక్రీట్ వర్క్స్, ఇవన్నీ కూడా మనకు రీసెంట్గా ఒక త్రీ మంత్స్ నుంచి జరిగిన వర్క్స్ అండి ఇదంతా కూడా. అలాగే మెయిన్ టవర్ దగ్గర ప్రజెంట్ డయా కోర్ కాంక్రీట్తో నిర్మించడానికి వర్క్స్తో పాటు డయాగ్రిడ్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే అటు సైడ్ మిషనరీస్ ఉన్నాయి చూడండి కాంక్రీట్వి. అది ఏంటంటే కింద కాంక్రీట్ వర్క్ చేసుకోవడానికి కాంక్రీట్ మిక్సింగ్ అవన్నీ కూడా పైపుల త్రూ అయితే అక్కడికైతే పోస్తున్నారండి. దీనికి సంబంధించి ఐకానిక్ టవర్ ఫైవ్కి సంబంధించి ఎన్సీసీ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి. అలాగే ఐకానిక్ టవర్ త్రీ అండ్ ఫోర్కి సంబంధించి ఎల్ఎన్టీ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. ప్రజెంట్ ఈ యొక్క ఐదు ఐకానిక్ టవర్స్ గురించి స్టేటస్ చూసుకున్నట్లయితే అన్నిటి కూడా డయాగ్రిడ్కి సంబంధించిన వర్క్స్తో పాటు అంటే iconic tower one and two దగ్గర మెయిన్ కోర్ కాంక్రీట్ నిర్మించడానికి ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అయితే జరుగుతుంది. అలాగే కిందంతా కూడా కాంక్రీట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. సేమ్ ఐకానిక్ టవర్ త్రీ దగ్గర కూడా కాంక్రీట్ వర్క్తో పాటు ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ జరిగిపోయి వాటికైతే కోర్ కాంక్రీట్తో నిర్మించడానికి రాఫ్టింగ్ అయితే చేసుకుంటున్నారు. అలాగే ఐకానిక్ టవర్ ఫైవ్ దగ్గర చూసుకున్న డయాగ్రిడ్కి సంబంధించిన క్లీనింగ్ వర్క్స్, పెయింటింగ్ వర్క్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ వరకు అయితే కోర్ కాంక్రీట్ వర్క్స్ కూడా కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చేసాయండి. ఇంకా ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అయిపోయిన తర్వాత ఇంకొక ఫ్లోర్ లేవడం అయితే మనం చూడొచ్చు.
ఇదండి, చూసారు కదా ప్రస్తుతం ఈ యొక్క ఐదు ఐకానిక్ టవర్ సంబంధించి వర్క్ డీటెయిల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీద మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. Thanks for watching.